వావ్, మ్యాచ్ అంటే ఇది, అసలు సిసలైన మ్యాచ్ అంటే ఇది. వాస్తవానికి ఈ మ్యాచ్లో ఇండియాదే పై చేయని చెప్పుకోవచ్చు. మరి ముందుగా బ్యాటింగ్ చేసినటువంటి పాకిస్తాన్ తక్కువ స్కోర్ కట్టడి చేసినప్పటికీ టీమిండియా మరి ఫస్ట్ పది ఓవర్లలో పాకిస్తాన్ అద్భుతంగా ఆడినప్పటికీ మధ్యలో మరి పుంజుకొని టీమిండియా టకటక వికెట్లు తీయడంతో కేవలం నూట నలభై రన్స్కే పరిమితమైంది పాకిస్తాన్. ఇక ఈ క్రమంలో బ్యాటింగ్ ఆరంభించిన టీమిండియా మరి ఇరవై రన్స్కే నాలుగు మూడు వికెట్లు కోల్పోయి కష్టాల పడ్డ టీమిండియాని సౌత్ని ఆడగలిగినటువంటి ఇటు సంజు శాంసన్ అదేవిధంగా తిలక్ వర్మ కాపాడని చెప్పుకోవచ్చు. చివరిలో వచ్చినటువంటి మన శివమ్ దూబే అద్భుతంగా ఆడడంతో ఇటు శివమ్ దూబే అదేవిధంగా మన రింకు సింగ్ అదేవిధంగా మన తిలక్ వర్మ తిలక్ వర్మ మన తెలుగు గడ్డ తెలుగు కుర్రాడు ఈ యొక్క కుర్రాడు అద్భుతంగా ఆడడంతో టీమిండియా ఘన విజయం సాధించింది. తక్కువ బంతుల్లోనే అరవై తొమ్మిది రన్స్ కొట్టిన తిలక్ వర్మ ఎక్కడ కూడా అవకాశం ఇవ్వకుండా చాలా కూల్గా ఆడి టీమిండియాను విజయతీరాలు చేశాడని చెప్పుకోవచ్చు. ఇక ఈ విషయంలో ఇప్పుడు చాలామంది ఫ్యాన్స్ మన తిలక్ వర్మను అయితే ఆకాశానికి ఎత్తుకున్నట్టు చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే తన ఆటతోటి మరి ఎంతోమందికి చెవులు మూసని చెప్పుకోవచ్చు, ఎంతోమంది నోళ్ళు కూడా మూసని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత మ్యాచ్లో స్లోగా ఆడరని చెప్పి చాలామంది అంటున్నప్పటికీ ఈ మ్యాచ్లో మరి అదే రీతిలో ఆడినప్పటికీ వికెట్లు పడుతున్నా కూడా తను మాత్రం ఎక్కడ కూడా మరి ఆత్మవిశ్వాసాన్ని ఆత్మస్థైర్యం కోపాడకుండా అద్భుతంగా ఆడినటువంటి తిలక్ వర్మ చివరి వరకు ఉండి టీం విజయాల్లో కీలక పాత్ర పోషించి ఇటు షహీన్ షా ఆఫ్రిది అదేవిధంగా హారిస్ రౌఫ్ ఇద్దరు కూడా పదిహేను బౌలింగ్తో టీమిండియాను ఇబ్బంది పడుతుంటే చివరికి హారిస్ రౌఫ్ బౌలింగ్లోనే మరి సిక్స్ కొట్టి అదేవిధంగా ఘన విజయం సాధించింది టీమిండియా. లాస్ట్ ఓవర్లో పది రన్స్ కారణ తరుణంలో మరి సిక్స్ రెండో బాల్కు సిక్స్ కొట్టినటువంటి తిలక్ వర్మ మరి చివరి మూడు బాల్ నాలుగో బాల్లో మరి సింగిల్ తీసుకుని ఘన విజయం సాధించిన టీమిండియా. ఈ విషయం విజయం పట్ల అభిమానులు ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత రెండు మ్యాచ్లు అద్భుత విజయం సాధించిన టీమిండియా పాకిస్తాన్ పైన ఈ రోజు కూడా అద్భుత విజయం సాధించి కొద్దిగా ఒత్తిడి లోనప్పటికీ ఎక్కడ కూడా ఆ ఒత్తిడి కూడా ముందు రాని కూడా చేసిన తిలక్ వర్మ. ఈ విజయం పట్ల అభిమానులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు.